సోదరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రధానంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణము అంటే, బల్లెకల్ గ్రామంలో ఈరోజు గౌరవ మాజీ ఫుడ్ కార్పొరేషన్ మెంబర్ అయినటువంటి గుడిసె కృష్ణమ్మక్క గారు స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ఆ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. అంటే విజిట్ చేస్తూ అక్క స్వచ్ఛ భారత్ వదిలేసి గౌరవనీయులు మా ప్రియతమ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి గురించి మాట్లాడడం జరిగింది. అక్క, మీరు స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం పెట్టినారు, ఐదు గ్రామాల్లో మీరు తిరిగినారు. మేము గడప గడపలో దాదాపుగా 42 గ్రామాలు, 42 వార్డులు తిరిగినామక్క. మీరు అంటే వెళ్తేనే ఫస్ట్ గ్రామంలో మొదటగా సచివాలయం కనపడుతుంది. అంటే అభివృద్ధి లేదన్నారు. అంటే గుడిసె కృష్ణమ్మక్క గారు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఫెయిల్ అయినారు, అదే విధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఫెయిల్ అయినారు అని చెప్తూ ఉన్నారు. మరి ఎవరు ఫెయిల్ అయినారు అనేది ప్రజలు చెప్తారక్క త్వరలోన. అదే విధంగా మీరు జగన్మోహన్ రెడ్డి అన్న గారు అభివృద్ధి చేయలేదన్నారు. మీరు వెళ్తే ఫస్ట్ గ్రామ సచివాలయం కనిపించుంటుందక్క, తర్వాత రైతు భరోసా కేంద్రాలు కనిపించింటాయి, తర్వాత ఆర్బీకే సెంటర్స్, ఇవన్నీ కూడా మీరు ఒకసారి విజిట్ చేయాలని కూడా, ఎందుకంటే మీకు కనిపించింటాయి, మీరు చెప్పలేరు. అదే విధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మీరు పదే పదే అంటున్నారు. అక్క, ఇప్పుడు గవర్నమెంట్ ఉండేది వైసీపీ కాదు, కూటమి గవర్నమెంట్ ఉంది, అది మీరు మర్చిపోతున్నారు. మీరు ఇంకా అంటే ప్రతిపక్షంలో ఉన్నట్టే ఉన్నారు మీరు మాట్లాడే విధానం. ఈ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులైనటువంటి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మీరు అంటున్నారు. అక్క, దాదాపుగా అక్కడ ఉన్నటువంటి ఒక కుప్పగల్లు, పాండవగల్లు, ఇంకో మూడు గ్రామాలకి దాదాపుగా 20 ఏళ్ల క్రితము అక్కడ బోర్ నీళ్ళు తాగుతూ ఉంటే అప్పుడు మహనీయుడు, మహానుభావుడు రాజశేఖర రెడ్డి సార్ గారు హయాంలో ఆ గ్రామాలకు బోర్ నీళ్ళు తాగుతుంటే నీటిని అందించిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి గారిదని కూడా తెలుసుకోవాలక్క, తెలుసుకొని మాట్లాడాలని కూడా నేను అక్కకి తెలియజేస్తున్నా. అదే విధంగా అక్కడ అవినీతి జరిగింది అన్నారు, ఛాలెంజ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఎవరిది ఉంది, ఎవరికి ఛాలెంజ్ చేస్తున్నారు? 11 నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి. మీ గవర్నమెంట్ లోన 11 నెలలుగా మీరే స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి వెళ్ళారు, మంచిది. అక్కడ చేయాల్సింది ఎవరు? మీ గవర్నమెంట్ లో పనిచేసేటువంటి శానిటేషన్ సంబంధించిన వాళ్ళు పనులు చేయాలా. దానికి మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అనడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఛాలెంజ్ చేశారు, దేనికి ఛాలెంజ్ చేశారు అంటే మీరు అభివృద్ధి లేదన్నారు. అభివృద్ధి ఎక్కడ లేదు ఒకసారి చూపించండి. మేము కూడా ఆల్రెడీ విజిట్ చేసి వచ్చాం గడప గడపలోన. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి గౌరవ సర్పంచ్ గారు చెప్పారు, అంటే కూటమికి సంబంధించిన గౌరవ పెద్దలందరికీ కొన్ని ఊతు పదాలు ఉంటాయి. కబ్జా అంటారు. ఎన్నికల కన్నా ముందు అంటే వాళ్ళు ఇచ్చే పథకాల కన్నా కబ్జా, అవినీతి, అది ఇది అన్నారు. కబ్జా ఏందో మనము ఆదోనిలో వచ్చిన 2-3 నెలలకే తెలిసిపోయింది, అవినీతి తెలిసిపోయింది. ఇసుక అన్నారు, ఇసుక గురించి తెలిసింది. మట్టి అన్నారు, మట్టి గురించి మన ఆ విలేకరులకు, మీడియా సోదరులకు బాగా తెలుసు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆధారం లేకుండా అట్లా మాట్లాడొద్దండి. ఇకనైనా ఇంకా రేపు జూన్ 4 వస్తే 1 ఇయర్ అవుతుంది. మీరు ఏదైతే పథకాలు ఇచ్చినారో దాని గురించి ప్రజలు ఛాలెంజ్ చేస్తారో ఆ ఛాలెంజ్ కి మీరు సిద్ధంగా ఉండాలని నేను తెలియజేస్తున్నా. అక్కడ గౌరవ సర్పంచ్ గారు ఒకటే చెప్తున్నారు, అంటే ఆ ఊర్లో దాదాపుగా 50 నుండి 60% పనులు పూర్తయినాయి గవర్నమెంట్ లో. అంటే మనం ప్రతి ఒక్కరు కూడా కూటమి సభ్యులు చాలా అంటే 5 సంవత్సరాలు ఏం చేసినారు అని అంటున్నారు. 2 సంవత్సరాలు కోవిడ్ లో అంతా కూడా ఇళ్లలో ఉన్నా కూడా ఎక్కడ కూడా ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా తప్పకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజలకు అందించిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని అని కూడా నేను తెలియజేస్తున్నా. ఆ రోజు 2 సంవత్సరాలు పోతే ఇంకా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో 2 సంవత్సరాలు కోవిడ్ పోతే 3 సంవత్సరాలు ఉంది. ఆ 3 సంవత్సరాల్లో కూడా ఆ గ్రామంలో దాదాపుగా 50 నుండి 60% పనులు పూర్తయినాయని అదే మీ సమక్షంలోనే గౌరవ సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. 2.5 కోట్లతో ఎలాంటి అవినీతి లేకుండా స్కూల్ కూడా పూర్తి చేసినామని చెప్పడం జరిగింది. అదే విధంగా ఎన్ఆర్ఈజెస్ ఉపాధి హామీ పథకం అంటే ఉపాధి హామీ పనులు దాదాపుగా అప్పుడు 200 నుండి 300 ఉంటే ఈ రోజు 500 వరకు కూడా మేము పెంచామని చెప్పడం జరిగింది. కరెంట్ లైన్స్ కూడా ఇబ్బంది లేనివన్నీ మేము చేశామని చెప్పారు. అదేవిధంగా రోడ్లు కూడా చేశామని చెప్పారు. అక్కడ వాళ్ళు ఏదైతే ఒక బ్రిడ్జి చెప్తున్నారో అది ఉండేది వాస్తవము. కానీ అప్పుడు గడప గడప ప్రోగ్రామ్ లో గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అది మేము గడప గడపకు పోయినప్పుడు ఆ ప్రాబ్లం అయితే చెప్పినారు. అక్కడ 5 లక్షలతో టెండర్ అయితే వేసినారు. టెండర్ కి కాంట్రాక్టర్స్ రాలేదని ఆ గ్రామం ప్రజలే మీ ముందు చెప్పారక్క. మరి కాంట్రాక్టర్స్ రాకపోతే ఎమ్మెల్యేలు, సీఎంలు వచ్చి రోడ్లు వేయరు. కాంట్రాక్టర్స్ ముందుకు వస్తేనే ఏమైనా పనులు అవుతాయక్క. ఎవరు కూడా నష్టాలతో పనులు చేసే పరిస్థితి ఉండదని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా అక్కడ వాటర్ సమస్య ఉండేది, ఎప్పుడో 20-30 సంవత్సరాల కింద పైపులు వేసినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మీరు మార్పు అన్నారు, మీరు అదేదో ఒక సామెత ఉంటది అట్లా చెప్పినారు ప్రజలకి. 11 నెలలు అయింది, మీ గవర్నమెంటే ఉంది. మీ గవర్నమెంట్ లోన ఇప్పుడు ఆ వాటర్ పైప్ ఏదైతే లీక్ అవుతుందో ఆ పైప్ ని చేంజ్ అయిపోయండి. ఎందుకంటే గడప గడప ప్రోగ్రామ్ లో గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు చెప్పారు, అవన్నీ కూడా గడప గడప ప్రోగ్రామ్ లో తప్పకుండా గవర్నమెంట్ వస్తే మళ్ళీ మేమంతా ఈ పైప్ లైన్ 4 ఇంచులు ఏదో ఉంది, అది మళ్ళీ ఒక 6 ఇంచులు అట్లా పైపు కూడా వేసి నీటికి ఇబ్బంది లేకుండా చేస్తామని గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా చెప్పడం జరిగింది. గవర్నమెంట్ రాలేదు, ఇప్పుడు మీరున్నారు. గవర్నమెంట్ ఏదైనా కూడా ఇప్పుడు మీరున్నారు కాబట్టి మీరు చేయండి, ఆ ప్రజలకు నీళ్లు అందియండి. అక్కడ రోడ్లు లేదన్నారు, ఒకటే గేర్లో 150 ఇండ్లకు వాటర్ లేదన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మీద ఉంది అక్క, చేయించండి అని కూడా నేను అక్కకు తెలియజేస్తున్నాను. అదే విధంగా అక్కగారు 5 గ్రామాలు స్వచ్ఛ భారత్ చేసినారు. మన ఆడికి పోయే వెహికల్స్, అదే విధంగా జనాలు తిరిగేది ఇంకా ఇప్పుడు కూడా అట్లే ఉంది అని నేను ఎప్పుడు నిన్న చూశాను. కానీ మీరు టౌన్ లో కూడా ఒకసారి చేస్తే బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నా. పదే పదే ఆధారాలు లేకుండా అట్లా 11 నెలలుగా మీరు మాట్లాడుతున్నారు, ఆ మాటలు మానేయండి. మీరు అభివృద్ధి అన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అన్న గారు దాదాపుగా ఇచ్చిన పథకాలే, అంటే తాను వాగ్దానాలు ఇచ్చిన పథకాలే కాకుండా అంతకన్నా మించి ఆ కడుపులో ఉన్న పాప దగ్గర నుండి కాటికి కాలు చాపే పెద్దమ్మ వరకు కూడా పథకాలు ఇచ్చిన ఘనత వైసీపీ ప్రభుత్వాన్ని అని కూడా నేను తెలియజేస్తున్నా. అక్క, మీరు 6 పథకాలు ఇచ్చినారక్క, ఇంకా 6 పథకాలు ఒకటి కూడా ఇవ్వకుండా ఉన్నారు. ఆ పథకాల సంగతి ఏంటో కూడా చెప్పండి, లేదంటే ప్రజలే మీకు ఛాలెంజ్ విసురుతారని కూడా నేను తెలియజేసుకుంటూ, పదే పదే ఈ విధంగా ఆధారాలు లేకుండా మాట్లాడొద్దు అని కూడా తెలియజేసుకుంటూ, మీ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆ ఊర్లో మాట్లాడండి. 20 అంటే మీరు చెప్పారు ఈరోజు వాటర్ లేదు అని, మంచిది. దాదాపుగా స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా సమస్యలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి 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 అంటే ఒక్కొక్క గవర్నమెంట్ లో కొన్ని కొన్ని చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు మనం గ్రామాలకి వెళ్ళినప్పుడు పాత ఏరియాలోన అంటే పాత గేరి కొత్త గేరి అని ఉంటాయి. పాత గేరిలో నీళ్లు ఉంటాయి, రోడ్డు ఉంటది, డ్రైనేజ్ ఉంటది, కొన్ని ఊర్లో మరుగుదొడ్లు కూడా ఉన్నాయి. కొత్త గేరి అంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అంటే ఆ ఊరు పాత ఏరియా వదిలేసి కొత్త ఏరియాకి వస్తుంటారు. అక్కడ కొన్ని కొన్ని ఇండ్లు స్టార్ట్ అవుతాయి. అక్కడ కూడా కొన్ని రోడ్లు వేసిన సందర్భాలు ఉన్నాయి, కావాలంటే మీరు చూడొచ్చు. ఇంకోటి అంటే అక్కడ మట్టి కొన్ని రోడ్లు వేయని సందర్భంలో మట్టితో కూడా రోడ్లు వేయడం జరిగింది అని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ పాత ఊరు కొత్త ఊరు అన్నప్పుడు ఈ కొత్త ఊరికి కొంచెం టైం పడుతుంది. అన్ని కూడా 3 సంవత్సరాల్లో చేయలేం కదక్క. మీరు వచ్చే దాదాపుగా కూటమి గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ దగ్గర దగ్గర అవుతుంది. ఇంకా 2 మంత్స్ పోతే ఈ 1 ఇయర్ లో మీరు ఇచ్చిన 6 పథకాలు ఒకటి కూడా చేయలేదు. కాబట్టి మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చినారో, ఆదోని ప్రజలకి కూడా హామీలు ఇచ్చినారు అభివృద్ధి అని, ఈరోజు అభివృద్ధిలో బాటలో మీరు మళ్ళీ గుర్తు చేసుకొని అవి ఏదైనా ఉంటే చేయాలని తెలియజేసుకుంటాను అన్నాక, ఒకసారి ఆదోని కూడా చూడండి అక్క అని కూడా తెలియజేసుకుంటూ, ఇంకోసారి ఈ విధంగా మాట్లాడొద్దని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆధారాలతోనే మాట్లాడాలా, ఆధారాలు లేకుండా పదే పదే బురద చల్లడం కరెక్ట్ కాదు అని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున శ్రీలక్ష్మి గారికి, మా శోభలత మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ప్రెస్ మీట్కి పెట్టడం కారణం ఏమంటే, గుడిసె కృష్ణమ్మ బల్లెకల్ గ్రామానికి ఈరోజు ఆమె స్వచ్ఛ భారత్ చేయాలని చెప్పేసి వెళ్ళారు. అక్కడ పదే పదే సాయి ప్రసాద్ రెడ్డి అన్న పేరు తలుచుకుంటూ ఆమె అక్కడ ఏమి డెవలప్మెంట్ చేశారు, 3 సార్లు కూడా వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఇంతవరకు అక్కడ అభివృద్ధి పనులు అనేది చేయలేదని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. మళ్ళీ అమ్మ మీరే మాట్లాడినారు, డ్రైనేజ్లో ఆ ఊర్లో ఉండే పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు చెత్త వేస్తూ ఉన్నారు, మళ్ళీ ఈ విధంగా చెత్త వేస్తూ ఉంటే ఎట్లా అని చెప్పేసి మీరే క్వశ్చన్ చేశారమ్మ అక్కడ. నేను మీకు దానికి సమాధానం చెప్తున్నాను తల్లి.
సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఊర్లో డ్రైనేజ్ ఎవరు చేశారు, అక్కడ రోడ్లు కొన్ని ఎవరు వేశారమ్మా? ఇది మీరు తెలుసుకొని మాట్లాడింటే చాలా బాగుండేది. చెత్త ఎక్కడన్నా రోడ్డు మీద వేస్తారు కానీ డ్రైనేజ్లో వేయరు తల్లి. కానీ కొంతమంది గ్రామాల్లో ఎట్లా ఉంటారంటే చెప్పినా కూడా వినరనమాట, వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి 11 నెలలు అవుతా ఉంది, శానిటైజర్ వాళ్ళు లేరు, ఆ ఊర్లో కనీసం 5 మంది ఉండాలని చెప్పేసి మీరు అంటున్నారు. మళ్ళీ ఇద్దరే ఇప్పుడు ఉన్నారంటే మీరు 5 మంది మీరు పెట్టండి తల్లి, మీ ప్రభుత్వం కదా. మీ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పడి ఏడవడం ఏమేది? మీరు ఛాలెంజ్ చేస్తా ఉన్నారు గ్రామానికి రమ్మని చెప్పి. మా ప్రియతమ నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డి అన్న అక్కడికి రావడం మీకు సమాధానం చెప్పాల్సింది కాదండి. మేము వస్తాం రేపు, మీరు రండి. రేపు 10 గంటలకంతా మేము గణేకల్ గ్రామానికి మేము అక్కడ బల్లెకల్ గ్రామాన్ని మేము అక్కడ ఉంటాము, మీరు కూడా రండి. అక్కడ మా పార్టీ తరఫున ఏవైతే పనులు, అభివృద్ధి పనులు జరగలేదో మీ కళ్ళకు కట్టినట్లు మేము చూపిస్తాం తల్లి, మీరు రేపు ఖచ్చితంగా రండి అని చెప్పేసి నేను మిమ్మల్ని అక్కడ పిలుస్తా ఉన్నాను. మీరు వచ్చినారంటే నాకు చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరం కలిసి దానికి ఇది చేద్దాం తల్లి. డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్ అని మీరు అడుగుతున్నారు. కనీసం మీరు వచ్చి ఇప్పుడు 11 నెలలు మీ కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 పథకాల గురించి మీరు మాట్లాడలేక ఏదో ఒక తప్పుదారి అక్కడ ప్రజలను ఎక్కడైతే మమ్మల్ని నిలదీస్తారో అని మీకు ఒక భయం కలిగి ఇక్కడ ఏమి పనులు చేయలేదు. గతంలో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు ఏ విధంగా అయితే అభివృద్ధి పనులు చేయలేదని చెప్పేసి మీరు పక్కదావ పట్టిస్తున్నారు తల్లి. అవి మేము వింటూ చూస్తూ ఊరుకోము. కానీ ఏవైతే మేము ఈ రోజు ప్రజల్లో ధైర్యంగా మేము వస్తాము, మేము ధైర్యంగా వస్తాము. ఎందుకంటే మేము ప్రజలకు నవరత్నాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినారో ఆ మాట కట్టబడి కూడా నవరత్నాలు కానీ 99 రత్నాలు ఇచ్చినారని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటాము ప్రజలలో. కానీ మీరు సూపర్ 6 పథకాల్లో ఏదన్నా ఒకటి ప్రజలకు లబ్ధి పొందిందా అంటే ఏది పొందలేదని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. సరే, మీరు రండి, మేము వస్తాము. అక్కడ అభివృద్ధి జరిగిందా లేదా మీ కళ్ళకు కట్టినట్లే నేను చూపిస్తానని మీకు సవాల్ విసురుతున్నాను. రేపు మీరు, మేము 10 గంటలకంతా అక్కడ ఉంటాము, మీరు కూడా రండి, మళ్ళీ మాట్లాడదాం ఏదన్నా ఉంటే. మేము ఇప్పటికి 11 నెలలు అయిపోతుంది మా పార్టీ ఓడిపోయి. సరే, ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అక్కడ చెత్త చెదారం అనేది ఉంటుంది. కానీ ఏ రోజైనా మేము మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కానీ అక్కడ ఏదన్నా ఇలాంటివి ఉన్నాయని చెప్పేసి మీరు ఆ రోజు ఎందుకు దృష్టికి తీసుకురాలి? ఏదో మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు దృష్టిలో మీరు ఒక ఉన్నతమైన స్థానానికి పొందాలని చెప్పేసి మీరు ఇవన్నీ చేస్తా ఉన్నారని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నానమ్మా. ఫుడ్ కార్పొరేషన్ గా మీరు ఉన్నప్పుడు మీరు ఏం చేశారు చెప్పండి?
మీరు ఏనాడన్నా ఇట్లా గ్రామాలకు మీరు ఆ రోజు ఎందుకు వెళ్ళలేదు? మీ ఫుడ్ కార్పొరేషన్ లో ఎంతమంది స్కూల్స్ కి ఇదైనాయి, మళ్ళీ అవన్నీ మీరు ఇది చేయలేకపోయినారు. ఈ రోజు మీరు ప్రతిసారి సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఇది చేయలేదు, మీరు రాండి, మీరు రాండి. సాయి ప్రసాద్ రెడ్డి అన్న వచ్చి మీకు సమాధానం చెప్పేంత ఇది లేదమ్మా. మేము వస్తాము, మీకు ఏమైతే డెవలప్మెంట్ ఆ రోజు, ఎందుకంటే గడప గడప ప్రోగ్రామ్ లో నేనైతే వెళ్ళలేదు, కానీ అక్కడ శ్రీలక్ష్మి వెళ్ళింది ఆ ఊరికి. గడప గడప ప్రోగ్రామ్ లో తను ఉంది, అక్కడ ఉండే ప్రజలతో కూడా మాట్లాడింది. అక్కడ స్కూల్స్ అయితేనేమి, తర్వాత కరెంట్ పోల్స్ అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, మరుగుదొడ్లు అయితేనేమి, ఇలాంటి ఎన్ని పనులు చేసినాయో కూడా మీ దృష్టికి కట్టినట్లు మేము చూపిస్తాం తల్లి, మీరు రేపు రండి అని చెప్పి నేను మీకు ఆహ్వానిస్తున్నాను. మళ్ళీ మేము కూడా వస్తాము, దీనికి వస్తామంటే కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నానమ్మా.